ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్ స్వామి, నిన్నటి దినమున కొందరికి సాయి కేంద్రములో ఏ ధ్యాన విధానమునైనా అవలంబించవచ్చుననే యోచన కలిగినది. సాయి, దానిని గురించి విచారము పెట్టుకోవద్దు. కొంతకాలమునకు వారు జ్యోతి ధ్యాన విశిష్టతను కనుగొని వారి పద్ధతులను మార్చుకునేదరు. బలవంతంగా ఆచరింపచేయవలసిన పని లేదు. వారికి కొంత గడువు ఇవ్వు. ఇస్లాప్, ఒక వ్యక్తి భగవత్ ప్రేమకు పాత్రుడగునట్లుగా తన జీవితమును తీర్చిదిద్దుకొనిన దానివల్ల కలుగు ప్రయోజన స్థాయి సర్వోత్కృష్టమని మీరు చెప్పారు. ఆ దివ్య ప్రేమానుభూతిని ప్రత్యక్షముగా పొందుట ఎట్లు? సాయి, వంట ఇంటిలో ఒక తీపి పదార్థం ఉన్నది. ఆ పదార్థమును రుచి చూచి ఆనందించవలనంటే నీవున్న ప్రదేశం నుండి వీడి ఏ వంట ఇంటికి రావలెను. నీవు ఆహారమును భుజించినప్పుడే ఆకలి తీరును. దివ్య ప్రేమామృతధారలను గురవలనంటే దాన్ని ప్రత్యక్షముగా అనుభవించే ప్రయత్నము చేయవలెను. దివ్య ప్రేమను ప్రత్యక్షముగా అనుభవించుటకు కావలసిన సామర్థ్యం ఎట్లు లభించును? ప్రాచీన కాలమునందు ఋషులు ఏకాంత ప్రదేశమునకు వెళ్ళి నిటారుగా ప్రాణము లేని వారి వలె కూర్చుండి తపమాచరించి బ్రహ్మాన్నమును పొందారు. ఇప్పుడు దానికి విరుద్ధముగా జనులు ఎప్పుడూ వారి శిరస్సులను దేహములను కదిలించుతూనే ఉన్నారు. అటువంటి వారికి ఏకాగ్రత అలవడదు. దేహమును ఆలయమని అందు భగవంతుడు కలడని అభివర్ణించారు. దేహము ఎప్పుడూ కదులుచుండినా మనసు కూడా చంచలమగును. అందువలననే ధ్యానమందు కొన్ని నిర్దిష్టమైన ఆసనములను సూచించిరి. వాటిని పాటించవలెను. ధ్యానములో మనసు గాఢముగా నిమగ్నమైనప్పుడు దృష్టి మరలదు. ఎంత గాఢముగా మనసును లగ్నము చేయుట జరుగునో అంత తక్కువగా బాహ్య శబ్దముల వలన వచ్చేటువంటి అంతరాయము కలుగుతుంది. గీత యందు విఘ్నతకు ముందు స్థాయి ఏకాగ్రత అని చెప్పబడినది. నీవు ధ్యానములో కూర్చొని తలగీరుకుంటనో వీపు గీరుకుంటనో చేసినా నీవు ధ్యానము సరిగా చేయుటలేదన్నమాట. కొందరు ధ్యానములో కూర్చునగానే ఎంత త్వరగా ముగించి కదిలిపోదామని ఆలోచించుందురు. మొదట నీవు ఎంచుకున్నటువంటి రూపమును ఏకాగ్రతతో దర్శించు. తరువాత ధారణ స్థాయికి ఎదుగు. తదుపరి ధ్యానము స్థాయికి వెళ్ళు. ఈ మూడు స్థాయిల ద్వారానే నీవు గమ్యమును చేరగలవు. ఇక్కడ మూడు వస్తువులు కలవు: ధ్యానము చేయు వ్యక్తి, ఎంచుకున్న రూపము, ధ్యానము చేయు విధానము. ఈ మూడు ఒకదానిలో ఒకటి విలీనమై ఐక్యమై పోటయ్యే ధ్యాన స్థితి. అట్లు కాక నీవు ధ్యానించుతున్నాననేటువంటి భావన కలిగి ఉన్నంత వరకు దానిని ధ్యానమని పిలుచుటకు వీలు కాదు. ఎంచుకున్న రూపంపై పూర్ణ ఏకాగ్రత కుదిరినా అది నిన్ను ధ్యానములోకి తీసుకుని వెళ్ళును. ధ్యాన వస్తువుపై పూర్ణ ఏకాగ్రతను కలిగి ఉండవలెను. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.